ఏదో ఒక విధంగా నిన్ను మార్చే మాటలు, రక్షించే మాటలు నీ చెవిని వినబడేలా చేస్తాడు. అది ఆయనలోని ప్రేమ. అంటే నిన్ను మార్చడానికి శత విధాలుగా ప్రయత్నిస్తాడు. ఆ మాటలు నిన్ను మార్చేలా చేస్తాడు. అయినా నువ్వు మారకపోతే ఆయన మారిపోతాడు. ఎలా మారిపోతాడు తెలుసా? చూడండి, చివరగా యెషయా గ్రంథము 1వ అధ్యాయం 19-20 వచనములు. యెషయా గ్రంథము 1వ అధ్యాయం 19-20 వచనములు. మీరు సమ్మతించి నా మాట విని యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవింతురు. 20 వచనం. సమ్మతింపక తిరగబడిన యెడల నిశ్చయంగా మీరు ఖడ్గం పాలగుదురు. యెహోవా ఎలాగున్నే సెలవిచ్చి ఉన్నాడు. మీరు నా మాట విని మారితే మంచిది. అయినా తిరగబడ్డారో ఏం జరుగుతుందో తెలుసా? ఖడ్గం పాలవుతారు. అంటే చంపేస్తాడు. చంపుతాడా? ఆ చంపుతాడు. ఎప్పుడు? నువ్వు మారినప్పుడు. నువ్వు నీ కొడుకు తప్పు చేస్తే వీపు మీద నాలుగు వేస్తావు. మధ్యలో ఎవరైనా వచ్చి అడ్డుపడితే నా కొడుకు నా ఇష్టం, నీకెందుకు, అవసరమైతే చంపుతాను కూడా. నేను కన్నాను కనుక నేను ఏమన్నా చేస్తాను. ఏంటి, నవమాసాలు మోయలేదు, శరీరం ఇవ్వలేదు, ఆత్మ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వను, నీకే నేను చంపుతాను, చంపే అధికారం నాకు ఉంది అంటున్నావే. మరి దేవుడెవరు నీకు? నువ్వు కన్న కొడుకుని శరీరాన్ని ఆత్మని ఇచ్చింది ఆయనే. మనుషులందరి ఆత్మల మీద ఆయన అధికారి. మరి ఆయనకు అధికారం లేదా? ఆయన చేతిలో అధికారం ఉంది కదా అని దూలం చూపే కిరాతకుడు కాడాయన. తండ్రి నిన్ను మించిన కన్న తండ్రి, నువ్వు మారకపోతే నేను దహించే అగ్నిలా మారిపోతాను అంటే అది ఆయనలోని ప్రేమ. ఆ మాట.